హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు ఎంతో ఈజీగా ఇంట్లోనే కేక్ని తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చెప్తాను చూడండి. నా ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. అందులో మూడు గుడ్లని పగలగొట్టి వేయండి. దాని తర్వాత ఒక టూ స్పూన్స్ వెనిలా ఎసెన్స్ని వేయండి. ఇప్పుడు ఒక కప్ షుగర్ని అందులో వేసుకోండి. తర్వాత ఒక కప్ పాలు అందులో వేయండి. వేసుకున్నాక ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అది బాగా నురగలా వచ్చేటట్టు చేయాలన్నమాట. దాంట్లో ఉన్న పంచదార మొత్తం బాగా కరిగిపోవాలి. ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వాటిలో టూ కప్స్ మైదాని వేసుకోండి. కోకో పౌడర్ని కూడా టూ స్పూన్స్ వేయండి. ఒకవేళ కోకో పౌడర్ మీ కాడ లేకపోతే వేయనవసరం లేదండి. మైదా ఒక్కటితోనే వేసేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే చాక్లెట్ కేక్ చేద్దామని కోకో పౌడర్ని యూజ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక వాటర్ అందులో కొంచెం వాటర్ లేనట్టు అనిపించినట్టయితే మీకు మిల్క్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. వాటిలో ఒక స్పూన్ బేకింగ్ సోడా వేయండి.
వేసుకున్నాక బాగా కలుపుకోండి. చూసారు కదండి, ఇలా రావాలన్నమాట. మరి అంత పలుచగా కాకూడదు, మరి అంత చిక్కగా కాకుండా ఇలా రావాలి. ఇప్పుడు కేక్ బౌల్ని తీసుకొని దానికి కొంచెం బటర్ని రాసుకోండి. నాకాడైతే బటర్ పేపర్ లేదు, అందుకని చెప్పేసి డైరెక్ట్గా నేను ఈ బౌల్కే బటర్ని రాసేస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనం కలుపుకునేది ఈ బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు బౌల్లో వేసేసాక ఒక్కసారి బౌల్ని కొంచెం అటు ఇటు కదుపుకోండి. లేదు అనుకుంటే ఒక స్పూన్తోనైనా చుటూరు తిప్పేసిన అయిపోతుంది. అంటే లోపల ఎక్కడ ఖాళీ లేకుండా సెట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మీరు ఎందులో అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో కేక్ని ఆ బౌల్ని తీసుకొని, కుక్కర్ అయితే కుక్కర్, వేరే బౌల్ అయితే బౌల్ తీసుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని కాసేపు హీట్ అయ్యాక ఇప్పుడు ఈ కేక్ మిశ్రమాన్ని అందులో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక క్యాప్ పెట్టుకోండి. క్యాప్ పెట్టుకున్న ఒక ఫార్టీ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. ఈలోపు మనం వాటికి క్రీమ్ ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఒక బౌల్ తీసుకొని అందులో కప్పు పాలు వేసుకొని, వెనిలా ఎసెన్స్ ఒక స్పూన్ వేసుకొని, కార్న్ఫ్లవర్ ఒక స్పూన్ వేసుకోండి. కోకో పౌడర్ని ఒక స్పూన్, టూ స్పూన్స్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి, ఉండలు లేకుండా. చూసారు కదా, ఇలా ఉండలు లేకుండా వేసుకోండి. దాంట్లో కొంచెం షుగర్ని యాడ్ చేయండి. ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టుకొని దీన్ని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా ముద్దగా వచ్చేటట్టు. బటర్ ఉంటే బటర్ వేసుకోండి టూ స్పూన్స్, లేదు అంటే వేయనవసరం లేదు. ఒకవేళ ఉంటే కనుక మీరు బటర్ని వేసుకోండి. చూసారు కదా, ఇలా క్రీమీగా వచ్చేటట్టు చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మళ్ళీ వేరే బౌల్లో ఒక కప్పు పాలు వేసుకొని దీంట్లో కస్టర్డ్ పౌడర్ టూ స్పూన్స్ వేసుకోండి.
వెనిలా ఎసెన్స్ని ఒక స్పూన్ వేయండి. షుగర్ని టూ స్పూన్స్ వేయండి. మీ ఇష్టం, కొంచెం స్వీట్ కావాలంటే షుగర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టేసి బాగా మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట, కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలాగా కలుపుతూ ఉంటే ఇలా క్రీమ్ అనేది రెడీ అవుతుంది. కేక్ అయితే అయిపోయిందండి. ఫార్టీ మినిట్స్కి నేను తీసాను. ఒకసారి స్పూన్ కానీ చాక్ కానీ మీరు కేక్లో పెట్టినట్టయితే అది అయ్యింది లేనిది అనేది మీకు తెలుస్తుంది. చాక్ అంటుకోకపోతే అది అయిపోయినట్టే, చాక్ అంటుకుంటే కనుక అవనట్టేనే. నేనైతే తీసుకొని ఇక దీన్ని కేక్ని ప్రిపేర్ చేసేద్దామండి. అంటే ఇది ఎందుకంటే ఇలా వచ్చింది, కొంచెం బౌల్లో నేను ఆ కేకు ముద్దని ఎక్కువ వేసాను, అందుకని ఇంత పైకి వచ్చేసింది ఇది. అది ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని నేను మూడు లేయర్లుగా కట్ చేస్తాను. ఇలా రౌండ్గా తిప్పుకొని చాకుతోని కట్ చేసుకోండి. చూసారు కదండి, చాలా బాగా వచ్చింది. నేనైతే త్రీ లేయర్స్గా తీసుకున్నాను. ఇప్పుడు వీటిలోన మనం ముందుగా షుగర్ సిరమ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. షుగర్ సిరమ్ అంటే ఏంటో కాదండి, పంచదారని ఒక బౌల్లో వేసి వాటర్ వేసి బాగా కలిపేయడమేని. ఆ వాటర్ని మనం ఈ కేక్ మీద బాగా యాడ్ చేసుకోవాలి. అప్పుడు కేక్ అనేది కొంచెం ఇంకా మెత్తగా ఉంటుంది. ఇది క్రీమ్ అంటే ముందు నేను ఏదో వేసి క్రీమ్ చేయలేదండి, కస్టర్డ్ పౌడర్ వేసి నేను క్రీమ్ చేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా బాగుంటుంది. మీరు కూడా చాలా బాగా వస్తుంది, ఒకసారి ట్రై చేయండి. కస్టర్డ్ అనేగా మన అందరికీ ఇష్టమేని, కస్టర్డ్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. తర్వాత కూడాను సేమ్ ప్రాసెస్ ఇలాగే చేయాలి. పైన ఇలా వాటర్ వాటర్గా వేసుకుంటే మనకి కేక్ అనేది ఒకవేళ కుక్ చేసినప్పుడు గట్టిగా వచ్చినా సరే కూల్ కేక్ లాగా మెత్తగా ఉంటుందన్నమాట. అందుకనే ఈ షుగర్ సిరమ్ని యాడ్ చేసుకోవాలి మనము. ఇప్పుడు దీన్ని ఇలా చేసుకున్నాక చూడండి, మళ్ళీ లేయర్ లేయర్కి మీరు షుగర్ సిరమ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ చాక్లెట్ కేక్ అని చెప్పాను కదండి, ఓన్లీ కోకో పౌడర్ మాత్రం ఉంటే చాలు. సేమ్ డార్క్ చాక్లెట్ లాగా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా మీరేని. చాక్లెట్ కేక్ అంటే చాక్లెటే ఉండనవసరం లేదు. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు.
ఇలా కేక్ని ఇలా డెకరేట్ చేసేస్తే చాలా బాగుంటుందండి. బర్త్డేకి కానీ, మ్యారేజ్ ఈవెంట్స్కి కానీ, అకేషన్స్కి వేటికైనా సరేను మనం కేక్ కట్ చేసుకోవడం చాలా అలవాటు అయిపోయింది ఇప్పుడు అందరికీ. ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా డెకరేషన్ చేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటివి ఎన్నో వీడియోస్ మీకు వస్తాయి. చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది ఫ్రెండ్స్.